శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల పరిధిలోని ఆదర్శ పాఠశాలలో విద్యార్థులు తాగునీటికి తీవ్ర అగచాట్లు పడుతున్నారు. మధ్యాహ్న భోజన సమయంలో ఇంటి నుండి తెచ్చుకున్న గుక్కెడు నీటితో దాహార్తిని తీర్చుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 600 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలకు కనీసం ఒక్క ఆర్వో ప్లాంట్ కూడా లేకపోవడం అధికారులు, పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోందని పలువురు వాపోతున్నారు. మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులు దాహం తీర్చుకోవడం కోసం పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఇంటి నుండి తెచ్చుకుంటున్న లీటర్ వాటర్ బాటిల్తో రోజంతా దాహాన్ని తీర్చుకుంటున్నామని విద్యార్థులు వాపోతున్నారు. ఇంటి నుంచి తెచ్చుకున్న వాటర్ బాటిల్ ఖాళీ అయితే దాహంతో విలవిలలాడుతున్న పరిస్థితి నెలకొంటుందని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే పాఠశాలకు గత ప్రభుత్వంలోనే ఆర్వో ప్లాంట్ మంజూరు చేయమని ఉన్నతాధికారుల దృష్టికి పలువురు తీసుకెళ్లినప్పటికీ ఫలితం లేదని వాపోతున్నారు. విద్యార్థులకు కనీసం మినరల్ వాటర్ అయినా ఏర్పాటు చేయకపోవడంలో అధికారులు, నాయకులు విఫలమయ్యారని విద్యార్థులు తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. ఈ విషయమై విద్యాధికారి చెన్నకేశవ కుమారును వివరణ కోరగా విద్యార్థులకు తాగునీటి ఇబ్బంది ఉన్న విషయానికి వాస్తవమేనని, పాఠశాలలో మినరల్ వాటర్ ఆర్వో ప్లాంట్ లేవని తెలిపారు. మధ్యాహ్నం సమయంలో విద్యార్థులు ఇంటి నుండి తెచ్చుకుంటున్న బాటిళ్లలోని దాహార్తిని తీర్చుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. వీలైనంత తొందరలో విద్యార్థుల దాహార్తిని తీర్చే చర్యలు చేపడతామని పేర్కొన్నారు.
సంబంధించి ఈ సమస్య ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గరగా దాదాపు 3 సంవత్సరాల నుంచి ఉంది. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారికి తీసుకెళ్ళాము. సార్ స్పందించినారు. సార్ స్పందించి వెంటనే తీస్తామన్నారు. దానికోసం ఎదురు చూస్తున్నాం.
సార్, గత కొద్ది రోజుల నుండి తాగునీటి సమస్య ఉందంటున్నారు పిల్లలు కూడా. అది ఎంతవరకు?
ఇక్కడ నుంచి కాదు సార్, దగ్గర దగ్గర నేను చెప్తున్నా కదా, 2-3 ఏళ్ళు ఉంది ఇది. మాకు మినరల్ వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది, మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ అయింది అది. సార్, ఇదే మాట మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాము. సార్ వెంటనే స్పందించి కష్టం చేస్తామన్నారు. దానికోసం ఎదురు చూస్తున్నాం.